ఉల్లా జరంతా ఉల్లా ఉల్లా జరంతా ఈ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి.
Welcome
Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video.
నేనైతే
అయితే లేట్ చేయకుండా అటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టడం అస్సలు మర్చిపోకుర్రి. ఈ రోజు అయితే నా ముద్దుల బిడ్డది, మా ఇంటి మహాలక్ష్మిది, మా మహాగాడిది అయితే థర్డ్ బర్త్డే.
ఈ
కంపల్సరీ మీరు అందరు నా బిడ్డకైతే మంచి బ్లెస్సింగ్స్ ఇయ్యాలి, మంచిగా విజ్ చేయండి నా బిడ్డను. మీరు మీ బ్లెస్సింగ్స్ ఉంటే తను ఎప్పుడు మంచిగా ఉంటది.
ఇంకా
లాస్ట్ వీడియోలో చూసిరు కదా, మేము పడుకునేసరికి అయితే మిడ్ నైట్ ఒకటి అయిందనమాట. ఇంకా నైట్ అనుకున్నా తొందర లేవాలి, ఫైవ్ థర్టీ వరకు అలా లేవాలి, వర్షం పడుతుందో మళ్ళీ ఎండ కొడుతుందో తెలియదు కదా, పొద్దున్నే లేచి గుడికి వెళ్ళాలి అనేసి అనుకున్నా.
ఇంకా
ఇంకా మేము లేసేసరికి అయితే ఎప్పట్లాగే మా బావ ఇంట్లో పనులన్నీ చేసేసి ఇంకా దీపం కూడా ముట్టించేసిండు. మా బావ దీపం ముట్టించడు అయిపోయినాక మేము లేసినాము. కానీ మా బావకి ఆఫీస్ వర్క్ ఉంటే వేరే ప్లేస్కి వెళ్ళిండు అనమాట.
కానీ
ఇంకా గుడికి ఒకవేళ తొందరలో వస్తే వెళ్దాము, లేకపోతే లేదు అనేసి అన్నాడు. మమ్మల్ని అయితే రెడీ అయ్యి ఉండమనేసి చెప్పిండు. ఇంకా నేనైతే నా బిడ్డకి స్నానం పోపించి రెడీ చేసిన, పోయేటప్పుడు కొత్త డ్రెస్ వేద్దాం అన్నాడు. ఈ డ్రెస్ వేసి అయితే ఉంచిన. ఏంటో ఈ రోజు కొత్తగా రెడీ చేసింది మా మమ్మీ ఏంటా అనేసి ఒక్కటే తెగ చూసుకుంటా ఉన్నది. ఇంకా తనకి ఆటోమేటిక్ గా తన బర్త్డే అని అర్థమైపోయింది. ఎందుకంటే మా తమ్ముడు వచ్చిన దగ్గర నుంచి అదే చెప్పడం, మా చెల్లె కాల్ చేసి కానీ, మా పిన్ని కాల్ చేసి కానీ, ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు కాల్ చేసి కానీ, ఇంకా మా వాళ్ళందరూ కాల్ చేసి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్తా ఉంటే తనకి ఆటోమేటిక్గా అర్థమైపోయింది, అరే ఇవాళ నా బర్త్డే అన్నట్టుగా. ఇక ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పినా కదా ఉల్లా, నేనైతే గ్యాస్ అయిపోయింది అన్నట్టుగా. ఇంక ఇప్పటి వరకు అయితే గ్యాస్ అని అయితే రానే రాలేదు. అసలు ఎట్లనే ఏమో అర్థమైతలేదు, అదే టెన్షన్ అయితే అంది. మా పిన్ని వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లా ఆల్రెడీ బయలుదేరిల్లంట. అసలుకి ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేయాలి గ్యాస్ లేకపోతే అనేది నాకు ఏం అర్థమైతలేదు. ఘోరంగా ఆకలి అవుతుంటుండే. ఇంకా పొద్దున్న అయితే దిల్పసంద్ ఉంటే అది తలా ఒకటి తినేసినాము. ఇంకా కొంచెం బ్రెడ్ ఉంటే మా తమ్ముడికి అల్లా చాక్లెట్ సిరప్ అదంతా అప్లై చేసి ఇస్తే తినేసిండు. ఇంకా మా తమ్ముడు అయితే బయట దోశ తిని నాకు మహాగాడికి అయితే ఒక ప్లేట్ దోశ ఒక ప్లేట్ పూరి తీసుకొచ్చిండు. ఇంకా నా బిడ్డ దోశ తింటదా పూరిని చూసినాక ఫస్ట్ పూరీలే కావాలని పూరీలే తిన్నది. ఇంకా పూరీలు తిన్నాక తనకి అప్పటికే ఫుల్ అయ్యి ఇంకా దోశ తినలేదు. దోశని అయితే పక్కనే పెట్టేసినాం, ఇద్దరం తినలే. ఇంకా అయినా మేము టిఫిన్ చేసేసరికి ట్వెల్వ్ అయింది. ఇంకా నేను కూడా స్నానం చేసి రెడీ అయినా. బట్ మా బావ ఏంటిదంటే ఆల్రెడీ గుడికి వెళ్ళిండంట. ఇంకా మమ్మల్ని వచ్చినాక తీసుకెళ్తా గుడికి అని చెప్పిండు. కానీ ఇంకా ఆల్రెడీ వెళ్ళి మహాగాడి పేరు మీద అర్చన చేయించిండంట. అంటే ఆయన ఆఫీస్ పని మీద ఆయన వాళ్ళకి వెళ్ళి అటు వేరే ఊర్లు ఉంటాయి కదా, ఆ ఊరికి వెళ్ళి వెళ్తే ఇంకా ఆయన వాళ్ళు మల్లన్న దగ్గరనైతే నా బిడ్డ పేరు మీదనైతే ఆల్రెడీ అర్చన కూడా చేపించిండట. పాపం పొద్దున ఎప్పుడో మేము లేచినప్పుడు టిఫిన్ చేయ ముందుకు వేయిండు. మళ్ళీ మూడున్నరకు అట్లా కేకులు పట్టుకొని అయితే వచ్చిండు. ఇంకా ఆఫీస్ పని అంతా చూసుకొని బయటికి పోతానమని ఇంకా నా బిడ్డనైతే తయారు చేసినాం కదా. ఇక అస్సలు తన ఎగ్జైట్మెంట్ కాదు, ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదామని ప్యాంపర్ ఇప్పమంటే అస్సలు ఇప్పట్లేదు. అది ఉంటేనే బయటికి పోతామని ఆమె అనుకుంటుంది. రెండు కేక్స్ తీసుకొని వచ్చిండు. నేనే టూ కేక్స్ తీసుకురమ్మనేసి చెప్పినాను. ఎందుకంటే ఒక కేక్ ఏమో బర్త్డే ఫంక్షన్ కి వచ్చిన వాళ్ళకి పీసెస్ కట్ చేసి ఇద్దాము, ఇంకొక కేక్ ఏమో అంటే ఉంటారు కదా కింద షాప్ వాళ్ళు, వాళ్ళు వర్కర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి మంచి కింద మంచి కింద ఇద్దాం అన్నట్టుగా మహాగాడి బర్త్డే మీద మహాగారి చేతులతో ఇప్పిద్దాం అన్నట్టుగా టూ కేక్స్ తీసుకురమ్మని చెప్తే మా బావ టూ కేక్స్ తీసుకొని వచ్చిండు. వాడితో పాటు ఆయన వాళ్ళు ప్రసాదం లడ్డు కొబ్బరికాయలు అవి కూడా తీసుకొని వచ్చిండు. అవునక్క ఇంతకీ బర్త్డే ఎక్కడ చేస్తాలు ఏంటి అనేసి అనుకుంటారా వాళ్ళ. యాక్చువల్లీ మహాగాడి ఫస్ట్ బర్త్డే వచ్చేసి మా ఇంటి దగ్గరే ఫంక్షన్ హాల్లో చేసినాము. సెకండ్ బర్త్డే వచ్చేసి చిల్ అండ్ థ్రిల్ రెస్టారెంట్ లో మా పక్కనే ఉంటది అనమాట. చాలా బాగుంటది అక్కడ, అక్కడ చేసినాం అనమాట. ఇంకా థర్డ్ బర్త్డే కూడా చిల్ అండ్ థ్రిల్ రెస్టారెంట్ లోనే చేద్దాం అన్నట్టుగా నిన్న రాత్రి పోయి అడిగితే అది ఫుడ్ కోర్టు క్లోజ్ అయిందంట, లేదంట. ఇంకా ఎట్లా ఇంట్లోనే చేద్దాంలే ఏముంది థర్డ్ బర్త్డేనే కదా అన్నట్టు అనుకున్నాము. ఇంకా ఇంట్లోనే చేద్దాం బర్త్డే అనేసి ఫిక్స్ అయిపోయినాము. ఇంకా అమ్మమ్మ పిన్ని వాళ్ళందరూ వచ్చి ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటారు. ఇంకా మహాగాన్ని కూడా పడుకోబెట్టేసి ఇంకా ఇంట్లోనే బర్త్డే చేద్దాం అన్న థాట్తో ఉన్నాం కాబట్టి డెకరేషన్ సామాన్స్ తీసుకుందాం అన్నట్టుగా ఇంకా బయటికి షాప్కి అయితే వచ్చినాము. అంటే మొదలు మేము ఏమనుకున్నామంటే డెకరేషన్ మాత్రమే ఇంట్లో వేసి కేక్ కట్ చేపించిన తర్వాతకి ఫుడ్ వచ్చిన వాళ్ళందరికీ బయట నుంచే బిర్యానీ తీపించుకొద్దాం అనేసి అనుకున్నాము. ఇంకా షాప్కి వెళ్ళి డెకరేషన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కొనుక్కున్నాము. ఇంకా డెకరేషన్ సామాన్లు కొనే దగ్గర నేనేమో ఇట్లాంటి హ్యాపీ బర్త్డే కొనాలని నేను, మా బావేమో ఇట్లాంటి హ్యాపీ బర్త్డేదే కొనాలని మా బావయ్య, ఇద్దరికి అల్లనే నేను ఇదంటే నేను అదని ఇంకా అల్లనే కొంచెం డిస్కషన్ అయింది. ఇంకా అన్ని ఐటమ్స్ తీసుకున్నాక వాటి కాస్ట్ కూడా మాట్లాడుకున్న తర్వాతకి మా బావకైతే ఆఫీస్ కాల్ వచ్చింది అనమాట. సో ఇంకా దాని పర్పస్లో వెళ్తుంటే నేను కూడా ఆయనతో పాటు వెళ్ళిన. సో ఆయన వెళ్ళింది ఒక బిర్యానీ పాయింట్కి. సో అక్కడ బర్త్డే చేద్దామా అన్నట్టుగా మా బావకు ఒక థాట్ ఉంటే ఇది అది మండి అనమాట. ఇది మండి కదా, ఇక్కడైతే బర్త్డే సెట్ అవ్వదు, దీని పక్కనే ఒకటి ఫ్యామిలీ రెస్టారెంట్ ఉంది, అక్కడ ఒకసారి చూద్దాం రా అంటే మా బావ ఇంతకుముందు నా బర్త్డే అప్పుడు ఆయన బర్త్డే అప్పుడు చెప్తే ఏ అది బాగోదు అవసరం లేదు అది ఇది అనేసి అన్నాడు. ఆల్రెడీ మేము వాళ్ళకి దసరా అప్పుడు వెళ్ళినాం అనమాట. మా తమ్ముడు బైక్ తీసుకుంటే సో అక్కడికి వెళ్ళేసి ఇంకా తిన్నాము ఫుడ్ దసరా రోజు. ఇంకా అందులోనే చేద్దాం అన్నట్టుగా ఒకసారి వెళ్ళి అడుగుదాము, ఓకే అనిపిస్తే చేద్దాం లేకపోతే లేదు అని పోయి అడిగినాము. ఇంకా అక్కడ డెకరేషన్ అదంతా చూసి మా ఆయనకు నచ్చిందే. మళ్ళీ డెకరేషన్ ఐటమ్స్ కొనుక్కొని వచ్చి మళ్ళీ ఇంట్లో డెకరేషన్ చేసి ఇంకా మళ్ళీ అదంతా నీకే రిస్క్ అవుతుంది, తొక్కుడు తొక్కుడు అవుతుంది, సీదా అక్కడ చేద్దామన్నాడు. కానీ నేను అనవసరంగా మళ్ళీ ఇన్ని డబ్బులు వేస్ట్ ఎందుకు, అక్కడైతే ఎక్కువ ఛార్జ్ పడుతుంది కదా, ఇంట్లోనైతే ఈజీగా అయిపోతుంది కదా, కొంచెం ఈజీగా అంటే ఏం ఈజీగా అయిపోదు కానీ ఎంతో కొంత తగ్గిద్ది కదా, రెస్టారెంట్లకు వెళ్తే ఒక్కటొక్కటని ఇంకెక్కువ అయిపోతూనే ఉంటుంది కాస్ట్ అని నేను ఇంట్లో చేద్దామని మా బావ రెస్టారెంట్లో చేద్దామని నేను అనుకోవడం మాత్రమే ఉంటుంది ఉల్లా, నాదేం నడవదు. ఫైనల్గా మా బావ ఎట్లా ఫిక్స్ అయితే అట్లనే జరుగుతుంది. ఇంకా ఫైనల్గానైతే ఎంఎస్ ఫ్యామిలీ రెస్టారెంట్లోనే ఫిక్స్ అయిపోయింది. కొందరు అనుకుంటారు ఇది ఫస్ట్ బర్త్డే కాదు కదా అనేసి అనుకుంటారు. ఏ బర్త్డే అయినా బర్త్డేనే, మాకున్నది ఒక్కగానొక్క కూతురు. అరే మనం సంపాదించేదే వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి, అట్లాంటిది మన పిల్లల కోసం ఎంతో కొంత చిన్న అమౌంట్ ఖర్చు పెట్టి వాళ్ళకి హ్యాపీనెస్ ఇచ్చే మూమెంట్స్, వాళ్ళకి ఒక మెమొరీగా ఉండే మూమెంట్స్ చేస్తే అలా తప్పేమున్నది. అండ్ మా ఫ్యామిలీలో ఫస్ట్ బేబీ అనమాట మా మహాగాడే. ఇప్పుడు మా పిన్నికి కానీ మా బాబాయ్కి కానీ మా చెల్లెకి మా తమ్మునికి మా మమ్మీ మా డాడీ వాళ్ళకి కానీ మా అమ్మమ్మ వాళ్ళకి కానీ మాకు కానీ మా అందరి పొత్తులు ఉన్నది ఒక్క మహా అన్నమాట. వాళ్ళు ఎట్లాగూ మహా బర్త్డేకి రాకుండా వాళ్ళకి మంచి అనిపించదు, వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా మహా బర్త్డేకి వెళ్ళాలని. మా చిన్న తమ్ముడికి అయితే ఆఫీస్ ఉన్నది, టూ డేస్ లీవ్ పెట్టి హైదరాబాద్ నుంచి వాడు మూడు వేల పెట్రోల్ పడిద్ది వానికి.
షి.
వాడు ఉన్న ఏరియా దగ్గర నుంచి మా ఇంటికి రావాలి అంటే బండి మీద మా మహాగడి కోసం కేవలం పాప కోసం వచ్చిండు వాడు మిడ్ నైట్. ఎందుకంత అవసరం ఏమున్నది రావాలా అనేసి చూసే వాళ్ళకి అనిపించచ్చు, కానీ మాకున్నది మా మహాగడు ఒక్కడే కదా. ఆమె బర్త్డేకి మేము సెలబ్రేట్ చేసుకోకపోతే ఎట్లా చెప్పుర్రు. ఇంకా నాకు నా ఫ్యామిలీకి అదొక తృప్తి అనమాట. మా మహాకి ఏ చిన్న ఈవెంట్ కూడా తనకి మంచిగా చేయాలనేసి మాకు అనిపిస్తుంది, ఈవెన్ నా హస్బెండ్కైనా కూడా అంతే. అందుకే మేమందరం కలిసి చేసినాము. ఇంకా మా మామయ్యని పిలిచినాం, మా మమ్మీ మా డాడీ వాళ్ళ అందరినీ పిలిచినాం. మీరు ఎవ్వరికి చెప్పలేదా, ఓన్లీ మీ పిన్ని వాళ్ళకే చెప్పిలా అని అనుకోకర్రి. మేము చెప్పాల్సిన వాళ్ళందరికీ చెప్పినాం, మా సైడ్ కానీ మా హస్బెండ్ సైడ్ వాళ్ళకి కానీ. రావాలి అనిపించిన వాళ్ళు వచ్చిళ్ళు, వీలైన వాళ్ళు వచ్చిళ్ళు. అందరికీ కుదరదు కదా రావాలి అంటే. అంటే వీళ్ళు వచ్చిన వాళ్ళకి కుదరలేదా అనేసి, కుదిరిందా ఖాళీగా ఉన్నారా అనేసి మీరు అనుకోకుర్రు, మళ్ళీ అట్లా కూడా అనుకుంటారు. వాళ్ళకి ఇష్టం కంపల్సరీ అటెండ్ అవ్వాలి మహా బర్త్డేకి అనుకున్నారు కాబట్టి వాళ్ళకి ఎన్ని పనులున్నా కానీ పక్కన పెట్టేసి నా బిడ్డ కోసం వచ్చేయాలి. ఇంకా మా మమ్మీ డాడీ రాలేదని మీరు అడిగితే నేను ఏం చేయలేను, వాళ్ళు రాని దానికి నేను ఏం చేయలేను. చెప్పే తిరిగా వాళ్ళకి ఇంకా అందరికీ చెప్పేసినాము, వచ్చిన వాళ్ళు వస్తారు, ఇంకా రాని వాళ్ళు రారు కదా, ఎవరిష్టం వాళ్ళది. మీరు మళ్ళీ దాని గురించి అయితే వీళ్ళకి చెప్పలేదా వాళ్ళకి చెప్పలేదా అని మాత్రం తీయకర్రి.
Thank you చెప్పవా?
Thank you.
Thank you.
ఇట్లా పెట్టు మహా.
మహా ఇట్లా ఫ్లయింగ్ కిసి
అందరికి ఫ్లయింగ్.
ముందు ముందు
అట్లా కాదు నాన్న, ఇటు చూడు అందరు.
ఇట్లా మహా.
నువ్వు మధ్యలోకి రా భగత్, కొంచెం ఇటే రా.
ఆ చైర్ చైర్ బ్యాక్
చైర్ తీసాయి. ఓకే, మీరు ఇద్దరు మధ్యలో ఉండండి ఇప్పుడు. ఇక కొంచెం బ్యాక్ రా డాడీ, రిక్కి ఇట్రా.
పర్లేదు.
సరే, కట్ చేయించండి.
హ్యాపీ
Happy birthday.
ఆమె తింటది.
నానంటేనే ఇష్టం.
డాడీకి పెడతావా మమ్మీకా?
నోట్లో పెట్టుకో.
నానంటే ఇష్టం. నానంటే ఇష్టం.
నాని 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 అనుకుంటా.
మమ్మీ కదా
మమ్మీ
ఇంకోటి కూడా ఉంది సార్.
అడిగి మరీ పెట్టించుకుంటాను మమ్మీ.
అను చూడు.
ఆమె నాకు తుడిచినందుకు.
ఆ, ఇప్పుడు ఎట్లా? ఓకే.
ఇటు చూడు మహా, చేతి నోట్లో చేతి నోట్లో చేతిరా.
ఆ. ఇటు చూడు, ఇటు చూడు మామ, ఒకసారి ఇటు చూడు. ఇగో. ఆ, చెయ్యి, ఇటు చూడు, ఇటు చూడు.
ఇగో ఇట్లా పెట్టు.
ఇక్కడ చూడు, ఇక్కడ. ఇగో ఇటు ఇటు చూడు. ఇగో రిక్కి పిలుచు.
ఇటు మంచిగా పెట్టు, పైకి ఇట్లా పైకి పెట్టు.
ఇట్లా
ఆ, ఓకే, పని
చేయి
చేతి
పైకి పెట్టు నానా. అటు చూడు. ఆ.
కేక్ అప్పుడు అందరం సెల్ఫీ అందరం ఉంటాం. తర్వాత ఒకరు.
యాక్చువల్లీ మేము చాలా మందిని ఇన్వైట్ చేసినాము. నా ఫ్రెండ్స్ ఇంకా చాలామంది తెలిసిన అక్క వాళ్ళని, ఇక్కడ కొద్దిమంది కొత్తగా యూట్యూబ్ నుంచి పరిచయమైన వాళ్ళని చాలా మందిని లోకల్లో ఇన్వైట్ చేసినాను. బట్ ఎవరికి కుదరలేదు. అందరికీ కుదరాలి, అందరు రావాలి అంటే రారు కదా.
ఫైవ్
ఫైనల్గా వీళ్ళైతే వచ్చిర్రు. వచ్చిన వాళ్ళందరూ నా బిడ్డకి అయితే గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చిళ్ళు. ఫస్ట్ టైం మన మహాగాడికి బర్త్డేకి గిఫ్ట్స్ రావడము. ఫస్ట్ బర్త్డేకి మహాగాడికి గిఫ్ట్స్ రాలేదు, సెకండ్ బర్త్డేకి మహాగాడికి గిఫ్ట్స్ రాలేదు. ఫస్ట్ టైం మహా బర్త్డేకి అయితే అన్ని గిఫ్ట్సే వచ్చినాయి. నేనైతే నా బిడ్డ ఫస్ట్ బర్త్డేకి బోల్డ్ అని గిఫ్ట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిన. అంటే చాలా మందికి చూసిన అనమాట, బర్త్డేస్ అప్పుడు గిఫ్ట్స్ రావడం, పిల్లలకి టాయ్స్ అవన్నీ ఉంటాయి కదా. సో నా బిడ్డకు కూడా అట్నే వస్తుందని నేను ఒక బత్త తీసుకుపోయిన ఫంక్షన్ హాల్కి ఏకంగా. కానీ ఒక్క గిఫ్ట్ కూడా రాలేదు. వచ్చిన వాళ్ళందరూ కట్నాలు, డబ్బులు, ఇంకా గోల్డ్ పెట్టే వాళ్ళు గోల్డ్, సిల్వర్ పెట్టే వాళ్ళు సిల్వర్ అట్లనే పెట్టిర్రు. అసలు ఏ గిఫ్ట్ రాలేదు. సెకండ్ బర్త్డేకి కూడా అట్లే అసలు గిఫ్ట్ రాలేదు.
ఫైనల్గా థర్డ్ బర్త్డేకి అయితే గిఫ్ట్స్ వచ్చినాయి.
వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్ తేవాలి బర్త్డేస్కి, ఫంక్షన్స్ కానీ ఏం లేదు. కానీ ఖచ్చితంగా అందరు ఎవరు ఎక్కడికి ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ తీసుకెళ్తారు. బట్ నాకు అది ఎందుకో నచ్చదు. కానీ ఇంకా అది సాంప్రదాయం అంతే. ఇంకా ఖచ్చితంగా మనం ఏదైనా అకేషన్కి వెళ్తామంటే ఒట్టి చేతులతో వెళ్ళాం కదా, గిఫ్ట్ మస్ట్ అంతే. మన మహాబేబీ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్ని నెక్స్ట్ వీడియోలో అన్బాక్సింగ్ చేస్తా. ఇలానే అన్బాక్సింగ్ చేసుకుంటూ కూర్చుంటే అది లెంత్ అయిపోతుంది. ఇంకా పక్కన అంటే చూపియర్రక్క చూపియర్రక్క అని ఒకటే కామెంట్లు చేస్తారు కదా. ఇందాక వచ్చి వెళ్ళింది కదా maroon and ash colour sari అంటే ఆమె మా పక్కన ఆంటీ, వీళ్ళు వచ్చేసి పక్కన అక్క వాళ్ళు అనమాట. అన్నయ్య కూడా వచ్చిండు కానీ ఇంకా లంచ్ టైం వరకు వచ్చిండు. అన్నయ్యకు కొంచెం అంటే లెక్చరర్ అనమాట అన్నయ్య. సో ఒక క్లాస్ ఉంటే క్లాస్కి వెళ్ళి ఇంకా కేక్ కటింగ్ అయిపోయినాక వచ్చిండు అన్నయ్య. ఇంకా వీళ్ళైతే మా అన్నయ్య అండ్ వదిన వాళ్ళు అనమాట. అంటే ఇంకా రాలేదు ఫ్రేమ్లోకి, ఇప్పుడు వస్తారా వీళ్ళు. సో ఇంకా మన మహాగాడి సెకండ్ బర్త్డేకి ఫస్ట్ బర్త్డేకి వచ్చింది. ఇంకా థర్డ్ మాకు మా దగ్గరలో ఉన్నది మా అన్నయ్య వాళ్ళు ఒక్కరు మాత్రమే, మిగతా వాళ్ళంతా ఊర్లోనే ఉన్నారు. ఇంకా మాకు దగ్గరలో మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా మా అన్నయ్య మా సొంత అన్నయ్య కాబట్టి ఇన్వైట్ చేసిన. అంటే మా సొంత పెద్దనాన్న వాళ్ళ కొడుకు అనమాట. మా అన్నయ్య మా వదిన ఇద్దరు వర్క్ చేస్తారు, వాళ్ళకి బోల్డ్ అని పనులు ఉంటాయి, అసలుకి నాన్ స్టాప్గా ఫుల్ బిజీ వాళ్ళు.
మాట
అయినా కూడా మా కోసం టైం తీసుకొని వీలు పడకపోయినా కానీ పొద్దున్న నుంచి అలసిపోయినా కానీ వర్షం పడ్డది కొంచెము. యాక్చువల్లీ మన మహాగాడి ఎవ్రీ బర్త్డేకి వర్షం పడుతుంది, అంటే ఫస్ట్ బర్త్డేకి పడింది, సెకండ్ బర్త్డేకి పడింది. కానీ థర్డ్ బర్త్డేకి అయితే ఫుల్ ఎండ చంపింది. నైట్ కొద్దిసేపు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వర్షం పడ్డదంట. మేము బర్త్డే సెలబ్రేట్ సెలబ్రేట్ చేసే దగ్గర వర్షం పడలే, కానీ మా అన్నయ్య వాళ్ళు ఉండే దగ్గర కొంచెం వర్షం అయితే పడిందట. అయినా కూడా మా మహాగాడి కోసం ఆ మిడ్ నైట్లో ఇద్దరు పిల్లల్ని తీసుకొని మా వదినని తీసుకొని అయితే వచ్చిండు.
ఇక్కడైతే
ఇక్కడైతే మా అమ్మమ్మ అండ్ మా మామయ్య, మా మామయ్యనైతే ఊరికి వచ్చి ఉండే, ఇంకా తెల్లారితే హైదరాబాద్కి వెళ్తున్నాడు. సో ఇంకా అమ్మమ్మతో పాటు ఇక్కడికి వచ్చి రేపు ఎట్లాగ వెళ్తున్నావు కదా, మహా బర్త్డే ఉంది కదా, మహా బర్త్డే చూసుకొని హైదరాబాద్కి వెళ్ళు అనేసి అంటే ఇక్కడికి వచ్చిండు అనమాట. బర్త్డే చూసుకొని హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. ఇంకా అందరైతే ఫొటోస్ దిగడం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా నా బిడ్డ కాన్సన్ట్రేషన్ మొత్తం కేక్ మీదే ఉన్నది. గిఫ్ట్స్ అయితే తీసుకుంటాంది. మా అమ్మమ్మ పైసలు ఇస్తే నాకు అద్దుపో నాకు అద్దుపో అంటాంది. యాక్చువల్లీ మహావాడికి ఫ్రాక్ కూడా తీసుకొచ్చినాము. ఇక్కడికి వచ్చినాక చేంజ్ చేద్దాం అనుకుంటే అస్సలు చేంజ్ చేయనియట్లేదు, అదే డ్రెస్ ఉంచుకుంటుంది అంటే ఇంకా పోనీలో ఏ డ్రెస్ అయితే ఏంటి, తనకి కంఫర్ట్ ఉన్న డ్రెస్ ముఖ్యం కదా అన్నట్టుగా ఇంకా అదే డ్రెస్ ఉంచినాము. ఆ డ్రెస్ మీద కాబట్టి అంతసేపు ఉంది, లేకపోతే అసలు ఉండని కూడా ఉండకపోతుండే ఫ్రాక్ వేసి ఉంటే. ఇంకా బాబాయ్కి అయితే ఒక చిన్న మీటింగ్ ఉండడం వల్ల బాబాయ్ అయితే వేరే ప్లేస్కి వెళ్ళిండు అనమాట. అందుకోసం అన్నట్టుగా బర్త్డేకి రాలేదు. ఇంకా పిన్ని తమ్ముడు చెల్లె అయితే బర్త్డేకి వచ్చిళ్ళు. మహాడికి ఒక చిన్న గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చిర్రు. వీడియో అంటే మా తమ్ముడు మా చెల్లి అట్లా ఫోన్ ఒకరి దగ్గర నుంచి ఒకరికి ఎక్స్చేంజ్ చేయడము, మా అన్నయ్య కాసేపు తీయడం వల్ల అట అటు ఇటు రొటేషన్ అవుతా ఉన్నది. అడ్జస్ట్ అవ్వండి. ముందు రోజు అనుకుంటుల్లా ఇట్లా క్యాప్చర్ చేయాలి, అట్లా క్యాప్చర్ చేయాలి, అన్నీ చేయాలని, కానీ మనం బర్త్డే ఈవెంట్లో మనమే మెయిన్ పర్సన్స్ కాబట్టి మనం పనుల్లో ఉంటాం కాబట్టి మనది మనము ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ ఉండలేం కదా. ప్రతిదీ మనల్ని ఒకరు వీడియో షూట్ చేసుకుంటూ ఉండాలి అంటే వాళ్ళకంత ఖాళీగా ఉండరు కాబట్టి అన్ని వీడియోస్ తీయలేకపోయినా ఏదో అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీసినాయి యాడ్ చేసిన అంతే. ఇంకా కేక్ కటింగ్ అయిపోయినాకనైతే అందరం తినడానికి కూర్చున్నాము. నాన్ వెజ్ తినేవాళ్ళు ఆ రోజు అందరు నాన్ వెజ్ తినేవాళ్ళు ఫ్రైడే రోజు కాబట్టి. ఒక మా వదిన నాన్ వెజ్ తినదు అంటే తనకి Paneer biryani అయితే చెప్పినాం, మిగతా అందరం చికెన్ బిర్యానీ తిన్నాము. ఇంకా మనిషికి ఒక ఇంకా థమ్స్అప్ తాగేవాళ్ళు థమ్స్అప్, స్ప్రైట్ తాగేవాళ్ళు అది తిన్నాక ఇంకా ఈ ప్లేట్స్ తీసినాక వేరే ప్లేట్స్ పెడితే మళ్ళీ మనిషికి ఇంత కేక్ పీసెస్ అయితే తిన్నాము. అంత షూట్ చేయలేదు. ఈ వీడియోని అస్సలు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అంతే ఈ video. Bye bye, subscribe for more video.